జెడ్పీటీసీగా భారీ మెజార్టీ ఇవ్వాలి. ఇలా మన అదృష్టం దగ్గర
అందుబాటులో మంచి పేరు తెచ్చి రాబోయే రోజులు కూడా నేను మన గ్రామంలో తిరిగేటప్పుడు మీరంతా చూసిరు, అమ్మ మనకు ముఖ్యమంత్రి ఉన్నాడు, మన ప్రభుత్వం ఉంది, ఇంకా మూడేళ్ళు ఉందంటే బిడ్డ మూడేళ్ళు కాదు, ఇంకా వచ్చే ఐదేళ్ళు నువ్వే ఉంటావు, ఇంకా వచ్చే ఐదేళ్ళు కూడా మన రేవంత్ అన్న ఉంటాడని చెప్పి మరి మీరే మాట ఇచ్చి మీరు సర్వే చేయాలి. ఎవరికి పింఛన్ కావాలి, ఎవరికి రేషన్ కార్డు కావాలి, ఎవరికి ఇల్లు కావాలి, ఎవరికి డ్రైనేజ్ కావాలి, ఎక్కడ సీసీ రోడ్ కావాలని చెప్పి గెలుపు ముఖ్యం కాదు, గెలుపు నిలబెట్టుకొని గ్రామాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత. శ్రీశైల గారు, పెద్దలు చెల్లె మార్కెట్ కమిటీ చైర్మన్ చెల్లె చైతన్య మహేందర్ గారు, మహిళా అధ్యక్షురాలు మా అక్క పద్మక్క గారు, మహిళా మార్కెట్ కమిటీ చైర్మన్ అక్కగా మన విమల.
వెంకటేశ్వర గారికి, డిసిబి చైర్మన్ అన్న సీనన్న గారికి, ఎంపీపీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి బ్లాక్ అధ్యక్షులకు, మండల అధ్యక్షులకు, రాష్ట్ర జిల్లా నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన ఆరాధ్య దైవం మహాత్మా గాంధీ గారు, మన ఆరాధ్య దైవం మహాత్మా గాంధీ గారు భారతదేశానికి పల్లెలే పట్టుకొమ్మలు. అలాంటి పల్లెలకు ఇవాళ మీరు సర్పంచులుగా, గ్రామ ప్రథమ పౌరులుగా ఎన్నికైన సందర్భంగా ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సర్పంచ్ అంటే ఆ గ్రామానికి ప్రథమ పౌరుడు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చినా, రాష్ట్ర మంత్రి వచ్చినా, మీ ఎమ్మెల్యే వచ్చినా గ్రామానికి ప్రథమ పౌరుడే మీరే సభాధ్యక్షులు. మరి అట్లాంటి గౌరవమైన ప్రథమ గౌరవమైన హోదా దక్కించుకున్నటువంటి మా సర్పంచులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ గ్రామ సర్పంచుల్లో కొంతమంది అక్కడక్కడ మన రెబల్స్ వల్ల కానీ కొంత సమన్వయం లేక అక్కడక్కడ కొంత స్వల్ప మెజార్టీతో ఓడిపోయిన సర్పంచ్లకు వేదిక ద్వారా మీకు ఒక హామీ ఇస్తున్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి సహకారంతో, మంత్రుల సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారి సహకారంతో రాబోయే రోజుల్లో ఎవరైతే సర్పంచ్ గా తక్కువ మెజార్టీతో ఓడిపోయిన వాళ్లకు తప్పకుండా పార్టీ పరంగా కానీ రేపు స్థానిక సంస్థల్లో మీకు అవకాశం ఇస్తా. మీకు ధైర్యం మన కొండంత అండ మనకు రేవంత్ అన్న కాబట్టి స్వల్ప మెజార్టీతో ఓడిపోయిన ఎవరు కూడా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకటే చెప్తున్నా, గ్రామాలు గత పదేళ్లుగా ధనిక రాష్ట్రంలో గత సర్పంచులు అప్రపాలయ్యారు, గత సర్పంచులు అగౌరవపడబడ్డారు. వాళ్ళ ప్రభుత్వంలో సర్పంచులు ఎక్కడ కూడా గౌరవం ఇయ్యలే. ఏ సర్పంచ్కైనా నిధులు ఇవ్వకుండా, చేసిన బిల్లులు ఇవ్వకుండా వాళ్ళు నానా తిప్పలు పెట్టారు. మరి మన గౌరవ ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న మొన్న నేను కలిసినప్పుడు సర్పంచులకు సన్మానం చేయి, సర్పంచులకు ధైర్యం నింపు, ఓడిపోయిన సర్పంచులకు కూడా ఆ గ్రామంలో వాళ్ళ చేతుల్లోనే పరిపాలన జరగాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు నాకు హామీ ఇవ్వడం జరిగింది. అందుకే ఈ రాబోయే రోజుల్లో నిన్నెవరైతే ప్రమాణ స్వీకారం చేసిరో ఆ గ్రామంలో ఏ సంక్షేమ పథకం వచ్చినా, ఏ పథకం వచ్చినా, ఏ పెన్షన్ వచ్చినా, ఏ ఇల్లు వచ్చినా మీరు సెలెక్ట్ చేసినటువంటి అభ్యర్థులకే మనం అక్కడ సంక్షేమం అభివృద్ధి ఇస్తాం. మేము ఇప్పటిదాకా కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అభివృద్ధి చేస్తాం. అయినా కొంత అక్కడక్కడ కొంత నష్టం జరిగింది. మన ప్రజాప్రభుత్వం రేవంత్ అన్న కాంగ్రెస్ అంటేనే పేదోళ్ళ సంక్షేమం, పేదోళ్ళ అభివృద్ధి. కాబట్టి మీ మీ గ్రామాలలో రేపటి నుంచే సంక్రాంతి వెళ్ళినాక మళ్ళా కొత్త ఇల్లు ఇస్తున్నాం. మీరు సెలెక్ట్ చేసే బాధ్యత మీ మీ గ్రామాలలో సర్పంచ్గా ఉప సర్పంచ్గా గౌరవ సభ్యులు ఎక్కడైతే మన సర్పంచులు లేరో పోటీ చేసిన సర్పంచులే ఆ బాధ్యత తీసుకోవాలని చెప్పి మీ ఎమ్మెల్యేగా చెప్తున్నా. మన గౌరవ మంత్రి గారు మనకి ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి నిధులకు కొరత లేదు. ఇవాళ అభివృద్ధి చేసుకోవడమే లక్ష్యంగా మనం ముందు పోదాం. గత పదేళ్లుగా ధనిక రాష్ట్రంలో చేయలేని పనులు ఈ రెండేళ్ళు రెండు సంవత్సరాల్లో మన గౌరవ ముఖ్యమంత్రి ఇవాళ అప్పుల రాష్ట్రం ఉన్నా వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఒక్కొక్కటిగా సర్దిద్దుకుంటూ ఇలా సంక్షేమం అందిస్తుండు. మరి అట్లాంటి సంక్షేమం అందిస్తున్నటువంటి కార్యక్రమంలో మీ మీ గ్రామాలను అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. రేపటి నుంచి నాతోటి కానీ, మన గౌరవ ఎంపీ గారితో కానీ, మన మంత్రులతోటి, మన ముఖ్యమంత్రితోటి కొట్లాడి మీ గ్రామాల అభివృద్ధి చేసే బాధ్యత మీ మీద ఉంది. ఇవాళ పున్నమన్నం పిలిచిన వచ్చే సమయానికి ఏదో జలుబు చేసి రాలేదన్నాడు. మొన్న ఎలక్షన్లు గ్రామాల్లో ప్రచారం జరిగినప్పుడు గ్రామాల్లో కొంత బస్సుల కొరత ఉంది. మొన్ననే మాట్లాడినా అక్కడ ఎంపీ గారితో, అక్కడ డిఎం ఆర్ఓతో కూడా మాట్లాడి ప్రతి పల్లెకు బస్సు సౌకర్యం కల్పించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్తున్నా. కొన్ని రోజులు కూడా మన మా శాఖ మార్చులు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరావు మరి వస్తున్నారని కొద్దిగా ఆలస్యమైనా తప్పకుండా వస్తాడు. ఆయనతో కూడా మేము ఈ గ్రామాల్లో ఎక్కడైతే రోడ్లకు మాట ఇచ్చినామో తప్పకుండా రోడ్డు కూడా వేయించే బాధ్యత నేను తీసుకుంటా.
హర్యానాలో, అలాగే ఛత్తీస్గఢ్లో కూడా విజార్జే సాయి గారు కూడా చేసారు. కాబట్టి నేను ఎందుకు ఈ ఎగ్జాంపుల్స్ మీకు చెప్తున్నా అంటే, సర్పంచ్ అనేది మొదటి స్థాయి. ఇక్కడ మనం ప్రజల చేత మంచి పేరు సంపాదించుకుంటే ప్రజలే మనల్ని అందలాలు ఎక్కిస్తారు. మీ అందరూ కూడా ఈ ప్రజాపాలనల భాగస్వాములు అయ్యింది ఈరోజు. మీకు ఇంకొక లాస్ట్ విన్నపం నాది, ఎన్నికలు అయిపోయినాయి, ఓట్లేస్తే ఇలా నూట తొంభై మూడు గ్రామ పంచాయతీలు ఆలేరులో ఉంటే నూట ముప్పై ఆరు మంది మనం గెలిచినాం. గెలిచిన తర్వాత మీకు ఒక్కటే ఒకటి వినండి, గెలిచిన తర్వాత ఓటు వేసిండా ఓటు వేయలేదా, ఓటు వేసినోన్ని ఓటు వేయనోన్ని అందరినీ సమానంగా చూడండి. ఎందుకంటే గెలిచిన తర్వాత మనం ప్రజలకే సేవ చేయాలి. ముందు ముందు ఇవాళ ఏనోడు మళ్ళీ వేస్తాడు, ఇవాళ ఏనోడు ఎప్పుడు శత్రువు కాదు మనకు. ఇవాళ వేయనోడిని కూడా దగ్గర తీసుకుంటే వాడు బాధపడి వచ్చేసారి ఏమనుకుంటాడంటే, అరే భలే మంచోడాయు ఇంకెయ్యలేదు ఈసారి, వచ్చేసారి ఏ అవకాశం ఉన్నా కాంగ్రెస్ పార్టీకి ఇటువంటి నాయకునికే ఓటేయాలన్న ఆలోచన తీసుకురావాలి మనం. అంతే తప్ప కక్షపూరిత రాజకీయాలు చేయకండి, దానివల్ల నష్టమే జరుగుద్ది తప్ప దానివల్ల లాభం జరగదు. ఈరోజు మీరు ఎన్నికైంది ఒక గ్రామానికి అధ్యక్షుడు సర్పంచ్గా, అంటే గ్రామం మొత్తానికి గ్రామంలో ఉన్న ప్రజలందరికీ మీరే ప్రెసిడెంట్. అంటే మీ బాధ్యత మనకు కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలకు అనగా చెయ్యండి, మన కార్యకర్తలకు ఇంపార్టెన్స్ ఇవ్వండి, కానీ ప్రజాసేవల మీరు ముందుండాలి, మన ప్రజాపాలనను ముందుకు తీసుకుపోవాలి, మంచి భవిష్యత్తుతోటి ముందుకు పోవాలన్న ఒక ఆలోచనతోటి ఇంత మంచి కార్యక్రమాన్ని పెట్టి అందరికి, నాకు తెలిసి అందరికి పగడీలు కట్టిర్రా సర్పంచ్లకు?
ఏమన్నా అందరు కట్టిరా? సర్పంచులు అందరు కట్టిరా? ఇంత మంచిగా సన్మానించుకున్నటువంటి మా బీర్ల ఐలన్న, ఎందుకంటే మా బీర్ల ఐలన్నను చూసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా సర్పంచులకు కార్యక్రమాలు పెట్టి సన్మానించుకుంటే మనకు పార్టీకి పట్టు పెరుగుద్ది. ఎందుకంటే ఇలా ఊర్లో ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని రేపటి నుంచి ఒక మర్యాదగా చూస్తూ ఎమ్మెల్యే గారికి దగ్గర అని చెప్పి అందరితోటి మమేకమవుతారు. కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి బీర్ల ఐలన్న గారిని మరొక్కసారి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆలేరు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున నియోజక ప్రజల ఆశీస్సులతో ఆశీర్వాదంతో గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైనటువంటి సందర్భంలో కూడా మీ ప్రియతమ నాయకుడు, నాకు అత్యంత ఆప్తుడు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డ మా బీర్ల ఐలన్న. మన బీర్ల ఐలన్న మాట్లాడినాక వేరే వాళ్ళు మాట్లాడతారు కాదు, ఇబ్బంది అవుతుంది. బీర్ల ఐలన్న కంచుకంఠం. బీర్ల ఐలన్న అంటే ప్రతిపక్ష పార్టీ కానీ ప్రతిపక్ష నాయకులు కానీ గుండెలో అవుతుంది. ఎందుకంటే బీర్ల ఐలన్న కంచు ఆ విధంగా నిజాయితీగా మాట్లాడతాడు. ఈరోజు రెండు సంవత్సరాల నుంచి సహచర శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా పక్క పక్కన కూర్చొని ఈరోజు వారి నియోజకవర్గంలో కూడా మరి పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపించినటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మా సోదరులను సోదరిమణులను మరి ఇన్ఛార్జ్ మంత్రిగా నా చేత సన్మానం, అదేవిధంగా నాకు అత్యంత ఆప్తుడు, నా కష్టం ఉన్నప్పుడు ధైర్యాన్ని ఇచ్చే మా పార్లమెంట్ సభ్యులు మా చామల కిరణ్ అన్న. చూస్తే అన్న ఇంటలెక్చువల్ ఎక్కువ ఉంటాడు కానీ అన్న దగ్గర ప్రతి విషయంలో కూడా ప్రతి సబ్జెక్ట్లో పూర్తి అవగాహన ఉన్నటువంటి మా కిరణ్ అన్న. మరి అదేవిధంగా వేదిక పోయినటువంటి మా ఏదైతే మా సోదరి సోదరిమణి శోభారాణి గారు, మహిళా కార్పొరేషన్ చైర్మన్ గారు, అదేవిధంగా యాదాద్రి గ్రంథాలయ చైర్మన్ అవాజ్ గారు, శ్రీనివాస్ రెడ్డి డిసిసి చైర్మన్ గారు, చెల్లె నీల పద్మ గారు, అదేవిధంగా విమల గారు, market committee Mothkur market chairman గారు, అదేవిధంగా చైతన్య మహేందర్ రెడ్డి గారు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, గిరిగౌడ్ గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మాజీ ఎంపీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ స్వామివారి దర్శనం చేసుకొని ఈరోజు పెద్ద ఎత్తున వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ర్యాలీగా వచ్చి నేను మా పార్లమెంట్ సభ్యులు మా చామల కిరణ్ మా బీర్ల ఐలన్న నాయకత్వంలో కూడా మరి పెద్ద ఎత్తున రావడం జరిగింది.
నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా, సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నుంచి ఒక జెడ్పీ సభ్యుడిగా, ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, ఒక రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా, ఈరోజు ఒక మన ఎమ్మెల్యేగా, విప్పుగా, మంత్రిగా అవకాశం వచ్చిందంటే నిజాయితీగా కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నాం కాబట్టి ఈరోజు ఇన్ఛార్జ్ మినిస్టర్, నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నాకు అవకాశం రావడం, ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో కూడా మా ఐలాండ్ చెప్పిండు. స్థానికంగా ఉన్నటువంటి సంక్షేమానికి సంబంధించినటువంటి పేదవాళ్ళకి సంబంధించిన రేషన్ కార్డు ఇవ్వడం కానీ, పేదవాళ్ళకి సంబంధించిన ఇందిరమ్మ ఇంటి ఇవ్వడం కానీ, పేదవాళ్ళకి సంబంధించినటువంటి మౌలికమైన సదుపాయాల విషయంలో కూడా ఈ ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఈ జిల్లా ఈ నియోజకవర్గానికి ప్రత్యేక నిధులు ఇచ్చే విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు పెద్దలు రేవంత్ రెడ్డి గారి దృష్టికి మరి నూటికి నూరు శాతం ఈ నియోజకవర్గం పెద్ద ఎత్తున అభివృద్ధి విషయంలో కూడా ఈ ప్రాంత రైతాంగానికి కానీ, ఈ రాష్ట్ర అన్ని వర్గాల ప్రజలకు కానీ మేలు జరిగే విషయంలో కూడా నా బాధ్యత నిర్వర్తిస్తానన్న విషయాన్ని ఈ ఈ యొక్క నియోజకవర్గ ప్రజల పక్షాన ఈ యొక్క మిత్రులందరూ కూడా మనం చేస్తున్నా. మరి అదేవిధంగా వేదిక పైన మన కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ ఉన్నారు. ఈరోజు పెద్ద ఎత్తున సర్పంచ్గా గెలిచినారు, ఉప సర్పంచ్గా గెలిచినారు, వార్డు సభ్యులుగా గెలిచినారు. మరి తర్వాత నెక్స్ట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మన సింగిల్ విండోకి సంబంధించినటువంటి చైర్మన్ కూడా మార్కెట్ కమిటీ ఏ చైర్మన్ ఏ విధంగా నామినేట్ చేయబడతారో ఆ విధంగా నామినేట్ చేసే విధంగా కూడా ముఖ్యమంత్రి కానీ క్యాబినెట్ కానీ నిర్ణయం చేసింది. మరి ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎన్నో సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని కాంగ్రెస్ జెండా మోసినటువంటి మా మిత్రులందరూ కూడా మనం చేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పార్టీ నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు విస్మరించారు, నిజాయితీగా పార్టీని పనిచేసిన వాళ్ళు ఎప్పుడు కూడా నిజా విస్మరించారు. మీ ఐలన్న కష్టకాలంలో పార్టీ నమ్ముకొని పార్టీ ద్వారా ప్రతిపక్షంలో మరి అధికారంలో అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి ఎదురొడ్డి మరి పోరాడి ఈరోజు మన జరిగిన ఎన్నికల్లో కూడా మీ మీ అందరి ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా ఎన్నికైంది. మరి అదేవిధంగా మేమందరం కూడా వేదిక పైన అందరూ మనం చేస్తున్నాం. వేదికపై ఉన్నటువంటి మేమందరం ముందున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ వర్గాలకు, ప్రజలందరూ కూడా అండగా ఉంటాం. గౌరవ ముఖ్యమంత్రి ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో కూడా మార్పు కోరుకొని రెండు సంవత్సరాల క్రితం మీ అందరి ఆశీర్వాదంతో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాం. అధికారం వచ్చిన తర్వాత ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, మాజీ మంత్రి కేటీఆర్ కానీ, మాజీ మంత్రి హరీష్ రావు ఏం మాట్లాడతారో నిన్నగాక మనం చూసిండ్రు. సింహం లేచిందట, పులి లేచిందట, పులి లేచిందట, సింహం లేచిందట, ఇక కాసుకో అంటున్నారు. మరి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసి పది సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించిన మాజీ ముఖ్యమంత్రి ఏమంటే